కలలు కంటూ ఎప్పుడూ ఒకే చోట ఉండిపోకండి. ఆ కలలను సాకారం చేసుకోవడానికి మీ వంతు కృషి మీరు ఎప్పుడూ చేస్తూ ఉండండి. అప్పుడే మీకు విజయం దక్కుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలంటే నువ్వు అతిగా ఆలోచన చేయడం మానాలి. నీవు మాట్లాడడానికే కాదు, మౌనంగా ఉండడానికి కూడా తెలివి ఉండాలి. లైఫ్లో కొన్ని సమస్యలు తెలివిగా మాట్లాడితేనే పరిష్కారం అవుతాయి. ఇంకొన్ని మౌనంగా ఉంటేనే పరిష్కారం అవుతాయి. వ్యక్తిలో లోపాలు ఉంటే ఎలాగైనా సరిచేయవచ్చు, కానీ వ్యక్తిత్వంలో లోపాలు ఉంటే మాత్రం సరిచేయడం అసాధ్యం. మీకు ఇతరుల గురించి చెబుతున్నారంటే మీ గురించి కూడా ఇతరులకు చెప్తారు, గుర్తుంచుకోండి. మనం చేసే ప్రతి పాపం అప్పులాంటిదే. ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చేయాల్సిందే. మనం చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్లే ఆపద సమయంలో ఆదుకుంటుంది. బానిసగా బ్రతికినన్ని రోజులు ఊరంతా చుట్టాలే అవుతారు. ప్రశ్నించడం మొదలు పెడితే మన సొంతింటోళ్ళు కూడా శత్రువులు అవుతారు. చక్కెర తియ్యగా ఉందని ఎక్కువగా తినడం హెల్త్కి మంచిది కాదు. అలాగే ఇతరుల మాటలు తియ్యగా ఉన్నాయని మీ బలం, బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా జీవితానికి హానికరమే. నీవంటే ఇష్టం ఉన్నవాళ్ళు నీ మాటల వెనక ఉన్న బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. నీవంటే ఇష్టం లేని వాళ్ళు నీ ప్రతి మాటలోని తప్పుని వెతకడానికి ప్రయత్నిస్తారు. పాతబడినట్లయితే ఏదైనా అలసైపోతుంది, అది వస్తువైనా మనిషైనా. భగవంతుడు రాసిన రాతకు మనం చేసే ప్రయత్నానికి మధ్య జరిగే యుద్ధమే జీవితం. మీరు దేనికి నిరాశ చెందకండి, ఎందుకంటే బలహీనంగా ఉండేది కేవలం మీ పరిస్థితులు మాత్రమే, మీరు కాదు. బద్ధకస్తుడికి చాలా ఇష్టమైన ఒకే ఒక్క పదం రేపు. వీడు ప్రతి పనిని రేపటికి వాయిదా వేస్తుంటాడు. జరగవలసిన దానికి నువ్వెంత అడ్డుపడినా జరిగే తీరుతుంది. జరగని దానికి నువ్వెంత ప్రయత్నించినా జరగనే జరగదు. ఎందుకంటే ఆ పైవాడు వారి వారి కర్మలను బట్టి ఆడిస్తూ ఉంటాడు. నీది కానిది అంగుళం అవతల ఉన్నా తీసుకోకూడదు. నీదైనది సప్త సముద్రాల అవతల ఉన్నా వదలకూడదు. జరిగిపోయిన కాలం మీది కాదు, వచ్చే కాలం మీ ఆధీనంలో ఉండదు. ఈ సమయాన్నే ఏ మంచి చేయాలన్నా ఉపయోగించుకోండి. తలరాతను దేవుడు ఎవరికి చెడుగా రాయడు. కేవలం మనిషి తన స్వంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటాడు. ఎవడి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాడి అభివృద్ధి కూడా అదే విధంగా ఉంటుంది. ఆశలు పెంచుకోకండి, అన్నీ కోల్పోతారు. కలలు పెంచుకోకండి, కష్టాల్లో మిగిలిపోతారు.
ఎంత గొడవ పడినప్పటికీ మరుసటి రోజు ఏమీ జరగనట్లు నవ్వుతూ మాట్లాడే జీవిత భాగస్వామి దొరికితే ఆ జీవితం స్వర్గమే. మీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మీ కర్తవ్యం మీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. జనన మరణాలు అనేవి సహజం, వాటిని ఎవ్వరూ తప్పించుకోలేరు. వివేకవంతులు వాటి గురించి ఆలోచించరు. నీకు కొందరి గురించి నిజాలు తెలిసి నిలదీయాలని అనుకోకు. ఎందుకంటే తిరిగి నీ మీదే నిందలేసి మనుషుల మధ్య బ్రతుకుతున్నావు, గుర్తుపెట్టుకో. సహాయం చేస్తాను కాబట్టి రుణపడి ఉంటారు అని భ్రమపడకండి. అవసరం తీరాక, అందలం ఎక్కాక వ్యక్తుల్లో చాలా మార్పులు వస్తాయి. మీకోసం ఎవ్వరూ రారు. లేచి నిలబడి పోరాడండి. ఇప్పుడు మీ అవసరం మీకే చాలా ఉంది. రాత్రి అవగానే దూరమైన జ్ఞాపకాలన్నీ దగ్గరవుతాయి. సంద్రాన్ని చూడగలం కానీ అందులో ఉన్న ఉప్పుని చూడలేము. అలాగే మనుషులను చూస్తాం కానీ వారి మనసులో ఏముందో చూడలేము. నువ్వు ఒకరికి నచ్చాలని నియమం ఏమీ లేదు. నచ్చకపోయినా వచ్చే నష్టమేమీ లేదు. మరెవరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకవలసిన అవసరం లేదు. ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకుంటే దూరాలు పెరుగుతాయి. ఒకరితో ఒకరు మంచిగా మాట్లాడుకుంటే దూరాలు తరుగుతాయి. ఓపిక పట్టేవాడి సహనానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే కథ వేరే ఉంటుంది. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళిపోకూడదు. కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే. నీ కళ్ళలో నీళ్లు రావాలంటే కష్టాలే రావాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైన వారు గుర్తు వచ్చిన కన్నీళ్లు వస్తాయి. ఎవరో హేళన చేస్తున్నారని నువ్వు ఎప్పుడూ కుంగిపోకు. నువ్వు చేసే పని కరెక్ట్ అయ్యి నీకు నచ్చితే చాలు, ఆ పని నువ్వు చేసేయి. అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. ముళ్ళు ఉన్న చెట్టుకు ఎన్ని నీళ్లు పోసినప్పటికీ వాటి స్వభావం మారదు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత సహాయం చేసినా వారి వక్ర బుద్ధి మాత్రం మారదు. ప్రవర్తన అనేది చెట్టు అయితే గుర్తింపు దాని నీడ. సింహాన్ని ఎవ్వరూ అడవికి రాజును చెయ్యలేదు. దానికి ఉన్న శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెట్టాయి. మనిషికైనా అంతే. లైఫ్ అనేది సైకిల్ తొక్కడం లాంటిది. బ్యాలెన్స్ పోకుండా ఉండాలంటే తొక్కుతూ ముందుకు వెళ్తూనే ఉండాలి. దేన్నైనా కుళ్ళబెట్టి నాశనం చేయగల శక్తి ఒక్క భూమికే ఉంది. కానీ విత్తనానికి మాత్రం ప్రాణం పోసి జీవితాన్ని ఇస్తుంది. అదే సృష్టి ధర్మం అంటే. మీరు ఏదో సాధించాలి అని అనుకున్నప్పుడు మీకు ధైర్యం ఇచ్చే వాళ్ళకంటే ఎందుకు అని నిరుత్సాహపరిచి ఆపేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. నీవంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చెయ్యకు. ఎందుకంటే ఏదో ఒకరోజు తెలుస్తుంది నువ్వు వజ్రాన్ని దూరం చేసుకొని రంగురాళ్ళకే వెతుకుతున్నావని.
ఆ కాలంలో డబ్బుకి విలువ లేదు, అందుకే ప్రేమకి ఆప్యాయతలకి కొదవలేదు. కానీ ఈ రోజుల్లో డబ్బుకు మాత్రమే విలువ ఉంది, అందుకే ప్రేమలకి ఆప్యాయతలకి బంధాలకి విలువ లేకుండా పోయింది. జరిగిపోయిన కాలం మీకు నచ్చనప్పుడు మిగిలి ఉన్న కాలం అయినా మీకు నచ్చేలా మార్చుకోండి. అహంకారం వలన ఏర్పడే అంధకారం చీకటి కంటే భయంకరంగా ఉంటుంది. అందుకే అహంకారాన్ని వీడి వెలుగు దిశగా అడుగులు వేయండి. నన్నెవ్వరూ గుర్తించడం లేదని పుష్పం వికసించకుండా మానదు. అలాగే మీలో ఉన్న ప్రతిభను ఎవ్వరూ గుర్తించడం లేదని మీ పనిని ఆపకండి. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ మీలోనే ఉంటుంది. ముళ్ళు ఉన్న గులాబీకే అందం ఎక్కువగా ఉంటుంది. అలాగే కోపం ఉన్న మనుషులకే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. నీ మాటలను నచ్చనప్పుడు మౌనం మంచిది. నువ్వు నచ్చనప్పుడు దూరం మంచిది. నీతో రిలేషన్ నచ్చనప్పుడు ముగింపు మంచిది. కష్టంగా ఉందని అసలు పని మొదలు పెట్టడమే మానేస్తే ఆ తర్వాత ప్రతి చిన్న పని కష్టంగానే ఉంటుంది. కొద్ది కాలం గడిచాక నువ్వు ఒకరికి నచ్చట్లేదు అంటే దాని అర్థం వాళ్ళకి నీ అవసరం తీరిపోయి ఉండాలి, లేదా వాళ్ళు వేరొకరితో బిజీగా అయినా ఉండాలి. రెండు వైపులా తప్పు ఉంటేనే ఒక వివాదం ఆగకుండా అలా కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడు మీ వైపు నుంచే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించండి. అప్పుడే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం దొరుకుతుంది. లైఫ్లో గెలవవచ్చు, కానీ గర్వపడకూడదు. భయపడవచ్చు, కానీ పారిపోకూడదు. ఓడిపోవచ్చు, కానీ కృంగిపోకూడదు. అర్థం కాకపోవచ్చు, కానీ విసిగిపోకూడదు. లైఫ్ అంటే అన్నీ ఉంటాయి, వాటిని తట్టుకొని నిలబడాలి, కానీ భయపడి కూలబడకూడదు. ఆరోగ్యంగా జీవించాలనుకుంటే 3 రెట్లు నవ్వండి, 2 రెట్లు నడవండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. మనిషి కొనుక్కోలేనిది ఏదైనా ఉందంటే అది గౌరవం మాత్రమే. దాన్ని సంపాదించుకోవాలి తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనో కొనలేం. మీరు మొదలు పెట్టాలంటే మీరు గొప్పవారు అవ్వక్కర్లేదు, కానీ మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఎప్పుడూ ఒకే రకంగా పనిచేస్తూ ఫలితం భిన్నంగా ఉండాలని ఎదురు చూడడం తెలివి తక్కువతనం. ఎవరైనా నిన్ను అనవసరంగా అవమానిస్తుంటే వెంటనే వ్యంగ్యంగా బదులు ఇవ్వు. మరియు కొన్ని కొన్నిసార్లు నీ బలహీనతలే ఎదుటివారు అవమానించడానికి కారణం అవుతాయి. కాబట్టి నీ బలహీనతలను దూరం చేసుకోవడానికి కసితో ప్రయత్నించాలి. అంతేకాకుండా నువ్వు అవసరానికి మించి అతి చనువు ఇవ్వడం కూడా అవమానానికి కారణమవుతుంది. కాబట్టి ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిది.
కష్టాల్లో అండగా నిలబడే వాడికి కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడడానికి ఎవ్వరూ ఉండరు. ఈ మాట చేదుగా ఉన్నప్పటికీ ఇదే పచ్చి నిజం. శిఖరానికి ఎక్కేటప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగానే వెయ్యాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు నిన్ను పాతాళానికి దిగజార్చవచ్చు. అప్పు చేసేంతలా ఖర్చు పెట్టకండి. కడుపు ఉబ్బరించేంతలా తినకండి. మనస్పర్ధలు వచ్చేంతలా మాట్లాడకండి. కోపంతో నాలుగు మాటలన్నా ప్రేమతో రెండు మాటలు మాట్లాడండి. గతం తలుచుకొని బాధపడకండి. ఎవరు ఏమి చెప్పినా పూర్తిగా వినకుండా మాట్లాడకండి. నీకు చెయ్యాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఇప్పుడు ఎందుకులే అని బద్దకిస్తే ప్రతి పని అసాధ్యమే. లైఫ్లో సంతోషం కావాలంటే నిన్ను నువ్వు ప్రేమించు. సంతోషమే జీవితం కావాలంటే నిన్ను ప్రేమించే వారిని ప్రేమించు. అదృష్టం అనేది ఎప్పుడూ నీ చేతుల్లో ఉండదు. కేవలం నిర్ణయాలు మాత్రమే నీ చేతుల్లో ఉంటాయి. నువ్వు తీసుకునే నిర్ణయాలే నీ అదృష్టాన్ని నిర్ణయిస్తాయి.